హౌస్ లైవ్లో అయితే ఒక సంఘటన చోటు చేసుకుంది. బిగ్ బాస్లో మరో వైల్డ్ కార్డ్ ఆపేటందుకు సెకండ్ లెవెల్గా బిగ్ బాస్ మరో టాస్క్ ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో అయితే పృథ్వీ, నిఖిల్, మణికంఠ అలానే ప్రేరణ వీరి నలుగురి మధ్య వార్ అయితే మామూలుగా లేదు. అయితే నిఖిల్, పృథ్వీ మాత్రం ఎక్కడ కూడా ఎదురు తగ్గేదే లేదు అంటూ రెచ్చిపోతూ వస్తూ ఉన్నారు. ప్రేరణ మాత్రం మీతో పోటీగా నేను కూడా ఆడుతాను, నేను కూడా ఎక్కడా తగ్గను అంటూ కూడా రెచ్చిపోతూ వస్తూ ఉంది. అయితే బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ వైల్డ్ కార్డ్ కోసం ఒక్కొక్క వైల్డ్ కార్డ్ని ఆపేటందుకు మరి రెండో లెవెల్ అయితే మొదలు పెట్టేశారు. దీని తర్వాత ఇప్పుడు థర్డ్ లెవెల్ కూడా మొదలు పెట్టేయబోతున్నారు బిగ్ బాస్. అయితే ఇక బిగ్ బాస్ హౌస్లో టాస్కుల వేట ఎలా ఉంది అంటే రెచ్చిపోతూ వస్తూ ఉన్నారు. బాస్ చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా 12 వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అంటే ఎవరు ఊహించుకోలేకపోతూ ఉన్నారు. అయితే ఈ 12 వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా మన మధ్యలో వచ్చే కన్నా మనమే ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఆపేసి ఈ బిగ్ బాస్ హౌస్లో ఎవరో ఒకరు విన్నర్ విజేతగా నిలుస్తాము. అయితే అంతలోనే నిఖిల్ మాత్రం నేనే విజేతగా నిలుస్తాను అంటే పృథ్వీ, పృథ్వీ నేనే నిఖిల్గా నిలుస్తానంటే ప్రేరణ, ఒకరిని మించి ఒకరు విజేతగా అంటూ రెచ్చిపోతూ వస్తూ ఉన్నారు టాస్క్లో.